హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మరొక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. జ్యూసీ జ్యూసీగా తింటుంటే ఎక్కువ ఎగుటు లేకుండా భలే రుచిగా ఉంటాయి. చాలా సులువుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి చేసి పెట్టుకుంటే 2-3 వారాల వరకు నిల్వ కూడా ఉంటాయి. చూడండి, స్వీట్ ఎంత బాగా వచ్చిందో. చిట్టి చిట్టి కాజాలు ఎలా ఉంటాయో అదే విధంగా వస్తాయండి. మరెందుకు ఆలస్యం, ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే వెడల్పాటి ప్లేట్లోకి 2 కప్పుల మైదా తీసుకుంటున్నాను. పిండిలోకి కొద్దిగా పావు స్పూన్ కంటే కూడా ఇంకా కొంచెం తక్కువగానే సాల్ట్ వేస్తున్నానండి. అలాగే బాగా కాగిన ఆయిల్ని వేడి వేడిగా ఉన్నప్పుడే 2 టేబుల్ స్పూన్లు వేసి, వేడి నూనె వేసాం కదా, వెంటనే చేయి పెట్టేయకుండా స్పూన్తో ఒకసారి ఆయిల్ పిండిలో కలిసేలాగా మిక్స్ చేశాక ఇప్పుడు పిండిని చేత్తో బాగా రబ్ చేస్తూ నూనె మొత్తాన్ని కూడా పిండికి పట్టించండి. అయితే నేను ఇక్కడ స్వీట్ చేసుకోవడానికి మైదాని తీసుకున్నానండి. మీకు మైదా వద్దు అంటే గోధుమ పిండితో చేసినా కూడా ఈ స్వీట్ చాలా బాగా వస్తుంది. పిండికి ఆయిల్ మొత్తం పట్టించాక పిండి చూడండి, ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వగా తయారవుతుంది. అలాగే పిండిని కొంచెం చేత్తో ముద్ద చేసి చూసాము అంటే ఇలా ముద్దగా రావాలి, పొడి చేస్తే పొడైపోవాలి. మీరు ప్రిపేర్ చేసినప్పుడు ఇలాగా ముద్దగా రాలేదు అంటే మరొక టేబుల్ స్పూన్ నూనె వేసి పిండిలో కలిసేలాగా మిక్స్ చేశాక కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండి ముద్ద మీరు నార్మల్గా చపాతీకి కలుపుకునే పిండి ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా వచ్చే విధంగా కలుపుకోండి. ఇక్కడ నేను పిండి ముద్దను కలిపాక చూపిస్తున్నాను చూడండి. పిండి ముద్ద అనేది ఈ విధంగా కొంచెం గట్టిగా వచ్చే విధంగా కలుపుకున్నాక పిండి ఆరిపోకుండా మూత పెట్టి పిండిని ఒక 10 నుండి 15 నిమిషాల వరకు నాననివ్వాలి. ఈ పిండి నానే లోపల స్వీట్ కోసం మనం చక్కెర పాకం తయారు చేసుకుందాము. పాకం కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ముందుగా మీరు ఏ కప్పుతో అయితే పిండి కొలిచి తీసుకుంటారో అదే కప్పుతో 2 కప్పుల చక్కెర వేసుకోండి. అలాగే 2 కప్పుల నీళ్లు కూడా పోసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి చక్కెరను కరిగించుకోండి. మనం 2 కప్పుల పిండి తీసుకుంటే 2 కప్పుల చక్కెర, 2 కప్పుల నీళ్లు తీసుకున్నాము అంటే కొలత కరెక్ట్గా సరిపోతుందండి. అయితే ఈ స్వీట్ కోసం మనం సపరేట్గా ఎటువంటి తీగ పాకం లాంటి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 6-7 నిమిషాలు పాకాన్ని ఉడికించుకోండి. 6-7 నిమిషాల తర్వాత చూడండి, పాకం ఇలాగా కొద్దిగా చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఇలా వచ్చాక పాకాన్ని వేళ్లతో ఇలా టచ్ చేసి చూడండి, వేళ్ళకి కొంచెం జిగురు జిగురుగా తగిలితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి స్వీట్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి వేడిగా ఉన్న పాకంలోకి ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. అలాగే ఈ పాకం అనేది గట్టి పడకుండా ఉండడానికి హాఫ్ దబ్బ నిమ్మరసాన్ని కూడా పిండి ఇవి రెండు పాకంలో కలిసేలాగా మిక్స్ చేశాక పాకం చల్లారిపోకుండా మూత పెట్టేసి రెడీగా పక్కన పెట్టుకోండి.
ఈ లోపుగా మనం కలిపి పెట్టుకున్న పిండి కూడా బాగా నాని సెట్ అయింది చూడండి. ఇప్పుడు ఈ పిండి ముద్దను మరొకసారి బాగా మిక్స్ చేస్తూ మర్దన చేసుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు పిండిని బాగా మర్దన చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దను రోల్ లాగా చేసుకొని 5 సమభాగాలుగా సపరేట్ చేసుకోండి. ఇలాగా పిండి ముద్దలన్నీ రెడీ చేసుకున్నాక ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం కార్న్ఫ్లోర్ చల్లుకొని పల్చటి చపాతీని రుద్దుకోండి. మనం కార్న్ఫ్లోర్తో చపాతీలు రుద్దాము అంటే చేసే స్వీట్ అనేది ఎక్స్ట్రా క్రిస్పీగా లేయర్స్ ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదు అంటే మైదా పిండిని చల్లుకొని ఇలా పల్చటి చపాతీలు రుద్దుకోండి. ఇలాగా పిండి ముద్దలన్నీ కూడా చపాతీలు ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాక లాస్ట్గా రుద్దుకున్న చపాతీ పైన కొంచెం ఆయిల్ వేసి చపాతీ మొత్తానికి ఈవెన్గా స్ప్రెడ్ చేశాక కొద్దిగా కార్న్ఫ్లోర్ చల్లి కార్న్ఫ్లోర్ని కూడా చపాతీకి పట్టించండి. ఇప్పుడు ఈ చపాతీ పైన ఇంకో చపాతీ వేసుకొని దీనిపైన కూడా ఆయిల్ అలాగే కార్న్ఫ్లోర్ని అప్లై చేయండి. ఇలా మనం ఒక్కో చపాతీ పైన ఆయిల్ అలాగే కార్న్ఫ్లోర్ని అప్లై చేయడం వలన మనం స్వీట్ ప్రిపేర్ చేసినప్పుడు స్వీట్ లేయర్స్ అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వస్తాయి. ఇదే విధంగా 5 చపాతీలను కూడా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ లాస్ట్గా వేసిన చపాతీ పైన కూడా కొంచెం ఆయిల్ అలాగే కార్న్ఫ్లోర్ని అప్లై చేశాక వీడియోలో చూపించిన విధంగా ముందుగా కార్నర్స్ని కొద్దిగా ఫోల్డ్ చేసి ఇలా రోల్ చేశారు అంటే మనకు టైట్ రోల్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ రోల్ ఊడిపోకుండా ఉండడానికి వేళ్ళకి కొద్దిగా తడి చేసుకొని కార్నర్స్కి అంటించారు అంటే రోల్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా రోల్ చేసుకున్నాక ఇప్పుడు ఈ రోల్ని ఎడ్జెస్ని కట్ చేసి తీసేశాక హాఫ్ ఇంచు వెడల్పుతో ఉండేలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలాగా స్వీట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియం కంటే కూడా తక్కువగా కాగాక స్టవ్ని సిమ్లో పెట్టి వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో పట్టినన్ని వేశాక వెంటనే గరిటె పెట్టి కదపకండి, లేయర్స్ ఊడిపోతాయి. స్టవ్ని సిమ్లోనే ఉంచి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాలనివ్వండి. అయితే వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, తొందరగా కలర్ వచ్చేస్తాయి కానీ క్రిస్పీగా రాకుండా మెత్తగా వస్తాయి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా వీటిని డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలాగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగానే మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాక పాకం వేడిగా ఉందా లేదా చెక్ చేసుకోండి. వేడిగా లేకుండా పాకంలో వేసాము అంటే పాకం స్వీట్స్కి అంత బాగా పట్టదండి. సో స్టవ్ మీద పెట్టి కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత పాకంలో వేసి 1-2 నిమిషాలు అటు ఇటు తిప్పాక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఈ స్వీట్ కాజాల రుచితో ఎక్కువ ఎగటు లేకుండా చాలా చాలా బాగుంటుంది. ఈసారి మీరు స్వీట్ ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు ఈ విధంగా స్వీట్ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చింది, మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.